ఆకాశవాణి కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అంచనాలు ప్రాధాన్యాలుపై చర్చాగోష్ఠి వింటారు. ఇందులో పాల్గొనేవారు ఆర్థిక అంశాల విశ్లేషకులు బిఎస్ రాంబాబు, సీనియర్ పాత్రికేయులు కెవి కూర్మనాథ్ గారు.
ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రత్యేకంగా నిర్వహిస్తున్న కేంద్ర బడ్జెట్పై ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంచనాలు ప్రాధాన్యాలు అనే శీర్షికన ఈ చర్చా కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. సగటు జీవి నుంచి కార్పొరేట్ దిగ్గజాల వరకు కేంద్ర బడ్జెట్ ఆశల పలక లాంటిది. అన్ని వర్గాల ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. బడ్జెట్పై ప్రస్తుతం ఎన్నో అంచనాలున్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక పద్దులో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దేశ ఆర్థికాభివృద్ధికి ఊతమిచ్చే విధంగా ఎలాంటి కీలకమైన ప్రతిపాదనలు చేయబోతున్నారు, ముఖ్యంగా దేశ ఆర్థిక శక్తి బలోపేతం కావడానికి ఎటువంటి కీలకాంశాలపై దృష్టి సారించాలి, ఎటువంటి రంగాలకు ముఖ్యంగా కేటాయింపులు పెంచాలి అనే అనేక విషయాలకు సంబంధించి ఈనాటి ప్రత్యేక చర్చా కార్యక్రమంలో సమగ్రంగా తెలుసుకుందాం. ఈనాటి కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంచనాలు ప్రాధాన్యాలు అనే అంశానికి సంబంధించిన చర్చా కార్యక్రమంలో పాల్గొంటున్న వారు రాంబాబు గారు, కూర్నాథ్ గారు, మీకు సాదర స్వాగతం.
నమస్కారం.
నమస్కారం.
ఈనాటి చర్చను రాంబాబు గారితో కనుక మనం ప్రారంభించినట్లయితే, రాంబాబు గారు, ప్రధానంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటో తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. వరుసగా ఎనిమిదవసారి వారు ఈ బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెడుతున్నారు. దేశ ఆర్థిక శక్తికి బడ్జెట్ ఏ విధంగా దిశానిర్దేశం చేస్తుంది? దేశ ఆర్థిక అభివృద్ధికి ఒక దిక్సూచిలా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ఉండబోతోంది.
బడ్జెట్ ఏ రకంగా వేసినా చూసినా కూడా అనేక రకాలైనటువంటి ఆకాంక్షలు అనేక వర్గాలు ఎక్స్ప్రెస్ చేయటం, ఆలోచించటం, వాటిని ఆహ్వానించటం అనేటటువంటిది మనం కొంతకాలంగా చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వాలు ఏర్పడటానికంటే ముందు ఎన్నికల సమయంలో ప్రభుత్వాలు మాట్లాడుతూ ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీని మేము అచీవ్ చేసేటటువంటి ప్రాసెస్లో ఈ బడ్జెట్లన్నీ కూడా తయారు చేయబోతున్నామని మొట్టమొదటి చెప్తూనే వచ్చారు. అయితే పొలిటికల్గా ఒక రకమైనటువంటి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కాబట్టి ఏ రకమైనటువంటి కార్యక్రమాలైనా చేయగలిగినటువంటి ఆ స్థాయి, కెపాసిటీ ఈ ప్రభుత్వాలకు ఉంది. అందుకని వారి ప్రాధాన్యాలు కనుక మనం చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం మీద అత్యధిక పెట్టుబడులు పెట్టాలి, అగ్రికల్చర్కి ఊతం ఇవ్వాలి, ఎంఎస్ఎంఈలకి ఊతం ఇవ్వాలి అనేటటువంటి వాటితో అనేక క్రిటికల్ సెక్టార్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి ప్రభుత్వంగా దీన్ని మనం భావించాలి. అయితే శాలరీడ్ ఎంప్లాయీస్ కూడా డైరెక్ట్ ట్యాక్సెస్ పే చేసేటటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఐదు కోట్లు ఆరు కోట్లు అనేటటువంటి వాళ్ళ యొక్క సంఖ్యని మనం చెప్పినా కూడా డైరెక్ట్ అయినా ఇండైరెక్ట్ ట్యాక్స్ అయినా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ట్యాక్స్ రీపేమెంట్లో ఒక భాగంగా ఉన్నటువంటి ఈ దేశంలో ఏ ఏ సెక్టార్లకి ఈ ప్రభుత్వాలు ఏ రకంగా సహాయం చేస్తున్నాయి అనేటటువంటి ప్రధానం. అందుకనే ఎంఎస్ఎంఈలకి ఏదైతే బ్యాంకులు రుణ సహాయం చేస్తాయో నాలుగు కోట్ల వరకు కూడా ప్రభుత్వాలే దాని గ్యారంటీగా నిలబడతాయని ఆత్మనిర్భర్ భారత్లో నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేశారు. అందుకని అనేక రూపాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, ఎంఎస్ఎంఈలకి కూడా బ్యాంకులు ఊతమిస్తున్నాయి, అనేక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కూడా ఊతమిస్తూ వెళ్తున్నాయి. అయితే ఎవరు ఏం చేసినా కూడా అల్టిమేట్గా ప్రజల దగ్గర డబ్బు ఉండాలి, ఆ డబ్బు కన్జంప్షన్స్లోకి వెళ్ళాలి, దాని ద్వారా దేశం యొక్క జీడిపి అనేటటువంటిది ఇంక్రీజ్ అవ్వాలి. అందుకని ప్రభుత్వాలు ఈ బడ్జెట్లో ఈ రూపంలోనే వారి యొక్క ప్రాధాన్యాలని నిర్ణయిస్తారని చెప్పి ప్రజలందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రేపు ఫిబ్రవరి ఒకటిన నిర్మలా సీతారామన్ గారు ఎనిమిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఏ రకమైనటువంటి సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటారనేది చూడాల్సినటువంటి అంశం.
కూర్మనాథ్ గారు, మన దేశ ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా వ్యవసాయ రంగం మీదనే ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి ఎటువంటి కేటాయింపులు జరగాల్సిన అవసరం ఉంది? అట్లాగే రైతుల ఆదాయాన్ని పెంచే దిశగా ఈ బడ్జెట్ ఏ విధంగా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి?
వ్యవసాయం చాలా కీలకం అండి భారతదేశానికి. రెండు రకాలుగా ఆహారం కావాలి కాబట్టి వ్యవసాయం అవసరం. రెండోది ఆర్థిక రంగానికి జీడిపిలో వ్యవసాయ రంగం నుంచి ఇరవై శాతం లోపలే కంట్రిబ్యూట్ అవుతున్నా కూడా దాదాపు అరవై అరవై ఐదు శాతం మంది ప్రజలు ఈనాటికి కూడా వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్నారు. అంతమంది జీవనోపాధి వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉంది కాబట్టి వ్యవసాయ రంగానికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలని నేను అనుకుంటున్నానండి. ప్రతి బడ్జెట్లో కూడా కొన్ని కేటాయింపులు జరుగుతున్నప్పటికీ కూడా అత్యంత ప్రాధాన్యత రంగంగా వ్యవసాయాన్ని గుర్తించి ముఖ్యంగా మెట్ట వ్యవసాయానికి అనుకూలమైన పథకాలు ప్రవేశపెడితే బాగుంటుందండి.
అట్లాగే రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడానికి, వ్యవసాయం లాభసాటిగా మార్చడానికి బడ్జెట్లో ఎలాంటి ముఖ్యమైన అంశాలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందంటారు?
ముఖ్యంగా పండిన పంటకి ఎంఎస్పి ఆల్రెడీ ఉన్నది మన దగ్గర, కానీ వ్యవసాయ రంగం రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి మధ్యలో చాలా చోట్ల సహేతుకంగా వ్యవహారం అంతా జరగట్లేదు అని ఒక ఆరోపణ ఉన్నదండి. కాబట్టి కొన్ని పంటలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా పండుతాయి, ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రకంగా పండుతాయి. వివిధ కారణాల వల్ల ఉత్పత్తి కూడా తగ్గచ్చు, ఉత్పత్తి పెరగచ్చు. ఉత్పత్తి పెంచడం వరకు ఉన్నంత శ్రద్ధ, ఆ తర్వాత అది మార్కెట్లోకి వెళ్ళడము, మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి సరైన ధర వస్తున్నదా లేదా, రాకపోతే ధరల స్థిరీకరణకి ఏమైనా ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా శ్రద్ధ పెడితే బాగుంటుంది.
రాంబాబు గారు, ప్రస్తుతం వృద్ధి రేటు అంచనాలకు మించి క్షీణించటం, అలాగే ద్రవ్యోల్బణం కొనసాగుతోంది, ఆగని రూపాయి పతనం, భౌగోళికంగా రాజకీయ అనిశ్చితి వంటి ప్రతికూల పరిస్థితులు నేపథ్యంలో బడ్జెట్ అనేది చాలా కీలకమైన భూమిక పోషిస్తోంది. మరి ఈ అన్ని ప్రతికూల అంశాలను ఈ బడ్జెట్ ద్వారా ఎలా అధిగమించాలి?
బడ్జెట్లని అధిగమించడానికి ఫస్ట్ బడ్జెట్లలో మూడు ఆప్షన్స్ ఉన్నాయండి ప్రభుత్వానికి. ఒకటి, ఏ రకమైన వారి ప్రాధాన్యాలైన టార్గెట్ని రీచ్ అవ్వడానికి ఇన్కమ్ని పెంచుకోవటం. ఇన్కమ్ని పెంచాలి అంటే తప్పనిసరిగా ట్యాక్సుల్ని కొంచెం పెంచుకుని వాటిని ఇన్కమ్ చేసుకోవటం అనేది ప్రధానం. కానీ ఏ ప్రభుత్వాలు కూడా ప్రజల మీద ట్యాక్సులు వేయడానికి సిద్ధంగా ఉండరు, రాజకీయపరమైనటువంటి అనిశ్చితి ఏమైనా ఏర్పడుతుందేమో అని భయంతో. రెండోది, ఎక్స్పెండిచర్ తక్కువ చేసుకోవటం. సో ఇన్కమ్ని పెంచుకోకుండా ఎక్స్పెండిచర్ని తక్కువ చేసుకోకుండా, ఎక్స్పెండిచర్ తక్కువ చేయడం అని అంటే మరి ప్రజలకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం ఇంకోటను అవన్నీ తక్కువ చేయడం సాధ్యం కాదు. నిరంతరం పెరిగేటటువంటి జనాభాకి అనుగుణంగా ఖర్చులు పెరగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ రెండు కనుక చేయలేని రోజున మూడు అప్పులు తీసుకురావటం. సో దురదృష్టకరం ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా అప్పుల్ని తీసుకోవడానికి కోసం ఆ ప్రయత్నాలు చేయడం అనేది మన మీద భారం పడుతుంది. అది అందుకని లాస్ట్ బడ్జెట్లో కూడా దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చూపించారు. సో మనం ఎంతసేపు ఆ అప్పుల కోసం వెళ్లకుండా ఇన్కమ్ని పెంచుకునే మార్గాన్ని కనుక మనం ఆలోచించి ప్రజలు కనుక దాన్ని కోఆపరేట్ చేసే మాట అయితే ప్రజలకే తిరిగి ఆ బెనిఫిట్లు వెళ్ళేటటువంటి అవకాశం. సో ప్రజల దగ్గర నుంచి శాలరీడ్ పీపుల్ కానీ లేదా కొద్దిగా వెల్దీ పీపుల్ కానీ ట్యాక్సులు పే చేయకుండా దేశం అభివృద్ధి చెందటం అనేటటువంటిది సాధ్యం కాదు. అందుకని ఎక్కువ మంది ఆధారపడినటువంటి అగ్రికల్చర్ సెక్టార్ ద్వారా కానీ లేదా సర్వీస్ సెక్టార్ దాదాపు యాభై నుంచి యాభై రెండు శాతం సర్వీస్ సెక్టార్ కాంట్రిబ్యూట్ చేస్తుంది జీడిపిలో. కాంట్రిబ్యూట్ చేసేటటువంటివి ఎగుమతుల రూపంలో కాకుండా దిగుమతుల రూపంలో కనుక మనం ఎక్స్చేంజ్ కనుక మనం తీసుకో ఎక్స్పెండిచర్ చూస్తే దాని ద్వారా ఫారిన్ ఎక్స్చేంజ్ వెళ్ళిపోతుంది. దురదృష్టవశాత్తు ఇంత ఎక్కువ జనాభా కలిగినటువంటి దేశంలో ఎగుమతులు అనేటటువంటివి తక్కువ రూపంలో జరగటం అనేటటువంటిది వేరే దేశాలు దానికి బెనిఫిట్ పొందుతున్నాయి. ఒక చైనా దేశాన్ని మనం తీసుకున్నా, జపాన్ అనే దేశాన్ని తీసుకున్నా కూడా. అందుకని ఎగుమతులు చేయగలిగినటువంటి ఇండస్ట్రీస్కి అధిక సంఖ్యలో రుణాలు ఇవ్వటం ద్వారా, అధిక సంఖ్యలో వారికి ఏ రకమైనటువంటి ఒక ఎంకరేజ్మెంట్ ప్రభుత్వాలు ఇవ్వటం ద్వారా మనం తప్పనిసరిగా ఫారిన్ ఎక్స్చేంజ్ని సంపాదించుకోవచ్చు. దేశంలో ఒక రకమైనటువంటి స్థితిగతులు మనం మెరుగుపరుచుకోవచ్చు. అదే రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలి, తప్పదది. సో దాని ద్వారా త్వరితగతంగా డెస్టినేషన్లకి రీచ్ అవటం, త్వరితగతంగా ట్రాన్స్పోర్ట్ అవటం. సపోజ్ మన ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతం ఉంది, తొమ్మిది వందల కిలోమీటర్ల పైబడి కోస్టల్ కారిడార్ ఉంది. ఆ కారిడార్ ద్వారా ప్రపంచ వ్యాప్తంగా చీపెస్ట్ రేట్లో మనం వాణిజ్యం చేసుకోవచ్చు అక్కడ. వీటన్నిటి మీద కనుక ప్రాధాన్యాల ప్రకారం ప్రభుత్వాలు కనుక చేస్తే ఈ బడ్జెట్లో చాలా మటుకు మనం ఆశించినటువంటి వాటన్ని కూడా మనం రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
రైట్. కూర్మనాథ్ గారు, ప్రధానంగా యువతకు నైపుణ్య అభివృద్ధి అవకాశాలు పెరగాలి, అట్లాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా మరింతగా మెరుగుపడాల్సిన అవసరం ఉంది. మరి ఈ నేపథ్యంలో అటు యువతకు నైపుణ్యాలు పెంచడం, ఉద్యోగ ఉపాధి కల్పన అంశాలపై దృష్టి పెట్టే విషయంలో బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు జరగాలి, ఎటువంటి కొత్త పథకాలు ప్రకటించే అవకాశం ఏమైనా కనిపిస్తుందంటారా?
ఉండొచ్చండి. ఇప్పుడు భారతదేశం ముందు ఉపాధి కల్పనకి సంబంధించి రెండు విచిత్రమైన సందర్భాలు ఉన్నాయండి. ఒకటి, మన దగ్గర ప్రపంచంలో ఎక్కడా లేనంత సంఖ్యలో యువత ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి జీవనోపాధి కావాలి, వాళ్ళకి ఏ ఏ రంగాల్లో అవకాశాలు ఉన్నాయో చూడాలి, వాళ్ళకి కావాల్సిన నైపుణ్యాలు అందజేయాలి. ఇది ఒక సందర్భం. రెండో సందర్భం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా పెద్ద ఎత్తున వస్తుంది ప్రపంచవ్యాప్తంగా. రోజు రోజుకి కొత్త కొత్త ఆవిష్కరణలు జరుగుతున్నాయి ప్రపంచంలో. దీనివల్ల చాలా రంగాల్లో చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. దీనివల్ల ఉద్యోగాలు పోతాయి అనే భయం ఉన్నది. దీనివల్ల ఉద్యోగాలు పోవు, కొత్త స్కిల్స్ వస్తాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన స్కిల్స్ నేర్చుకుంటే కొత్త ఉపాధి అవకాశాలు వస్తాయి అనేది కూడా వినబడుతుంది. అట్లాంటి అవకాశాలు ఏమి మనం అందిపుచ్చుకోవచ్చు అనేవి ఐడెంటిఫై చేసి మనం ఆయా రంగాల్లో మన దగ్గర యువత నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి వాళ్ళని, యోగ్యులైన యువతని ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళకి స్కిల్స్ అందజేస్తే కనుక, ముఖ్యంగా డిగ్రీ కాలేజెస్లో బీకామ్ స్టూడెంట్లకి, బిఏ స్టూడెంట్లకి కూడా ఇవ్వచ్చు అని అంటున్నారు. సో వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఏ స్కిల్స్ వస్తే, ఏ టూల్స్ అయితే వాళ్ళు నేర్చుకుంటే ఉపాధి పెరుగుతుందో వాటన్నిటిని నేర్పే ప్రయత్నాలు ఏమైనా జరిగితే బాగుంటుంది.
కళాశాల విద్యలోనే ఒక అంశంగా వీటిని చేర్చాల్సిన అవసరం ఉందంటారు.
అవునండి, చాలా సులభం కూడా, చాలా టూల్స్ నేర్చుకోవడం చాలా సులభం. సో ఇవి గనక అందజేసేటట్టు ఏమైనా ఉంటే బాగుంటుందండి. తెలంగాణ ప్రభుత్వం స్కిల్స్ యూనివర్సిటీ అని ఒకటి పెట్టింది. సో అది ఇంకా సీడ్ స్టేజ్లోనే ఉంది. సో ఇలాంటి సందర్భాలు చూసుకుని, ఇటువంటి ఉదాహరణలు చూసుకుని మనం వీటి చుట్టూ ఏమైనా పెంచగలమా, ఉపాధి అవకాశాలకి సంబంధించిన చదువు ఏమైనా అందించగలమా అనేది చూడాలి.
రాంబాబు గారు, ఈ ఆర్థిక సంవత్సరంలో జీడిపి వృద్ధి ఆరు పాయింట్ నాలుగు శాతానికే పరిమితం అవుతున్నటువంటి ప్రభుత్వ ముందస్తు అంచనాలు ఆర్థిక మందగమనాన్ని ప్రత్యక్షంగా సూచిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో జీడిపి పెరగాలంటే వినియోగం పెరగాలి, వినియోగం పెరగాలంటే ప్రజల చేతుల్లో డబ్బు ఉండాలి. మరి అందుకు ఎలాంటి చర్యలు అవసరం అంటారు?
తప్పనిసరిగా ప్రజల చేతిలో డబ్బులు ఉండాలంటే ప్రభుత్వాల యొక్క ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో అది గ్రామాల్లో విపరీతంగా పెట్టుబడి పెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని ద్వారా గ్రామాలు పెరుగుదల అవుతున్నప్పుడు, అదే రకంగా ప్రజలు చేసేటటువంటి ఆ కార్యక్రమాలకు ఊతం ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండే అవకాశాలు. అంతేగాని ట్యాక్స్ ఏదో తక్కువ చేసినది మాత్రమే కాదు, ఉద్యోగ అవకాశాలు కల్పించడం. ఇక్కడ ఉన్నటువంటి యువత విదేశాలకు వెళ్ళి ఏ రకంగా అయితే సంపాదన సంపాదిస్తూ వస్తున్నారో అదే సంపాదన విదేశీ పెట్టుబడులు ఇక్కడ మనం ఆహ్వానించడం, ఇక్కడ లోకల్గా ఉండేటటువంటి ప్రైవేట్ పీపుల్ యొక్క పెట్టుబడులను ఆహ్వానించడం, తద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడం. ఇవాళ నరేగా అనేటటువంటి దాంట్లో వంద రోజులు పని దినాన్ని కల్పిస్తున్నారు, ప్రభుత్వాలు సహాయం చేస్తున్నాయి. సో that వాళ్ళ దగ్గర మనీ ఉంటుంది. ఆ మనీ వాళ్ళు స్పెండ్ చేయడం ద్వారా తద్వారా జీడిపి పెరిగేట నాకు అది, ఎందుకంటే జిఎస్టీలో ఇండైరెక్ట్ ట్యాక్స్ ట్యాక్స్ ద్వారా రావటం అనేది. సో ప్రతి ఒక్క కార్యక్రమంలో జిఎస్టీ పెరుగుదల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ ఇండస్ట్రియలైజేషన్ గ్రోత్ ఉండాలి, సర్వీస్ సెక్టార్ గ్రోత్ ఉండాలి. ప్రపంచానికి మనం ఇవాళ ఎక్కువ జనాభా కలిగినటువంటి దేశంగా ఒక రకమైనటువంటి సర్వీస్ చేయగలిగినటువంటి వ్యక్తులు మన దగ్గర ఉన్నారు. వారు ఎవరు కూడా విదేశాలకు వెళ్ళి వాళ్ళ సర్వీసెస్ చేయకుండా ఇక్కడ ఉండాలి కనుక అంటే పెట్టుబడులు పెట్టాలి, ప్రభుత్వాలు పెట్టుబడులు ఆకర్షించాలి, విదేశీ పెట్టుబడులను ఆకర్షించాలి. అదే రకంగా బ్యాంకులు లాంటి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గ్రోత్కి దోహదం చేసేటట్టుగా ఉండాలి. అంటే ఒక ఫారిన్ పాలసీని మనం ఏ రకంగా సీరియస్గా తీసుకుంటామో అటువంటి రీతిలో ఈ పాలసీస్ అన్ని కూడా మనం ఎవాల్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని వాళ్ళ మనం గ్రోత్ రేట్ తగ్గిన మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసిన ప్రస్తుతం యుద్ధ వాతావరణం చాలా కమ్ముకున్నటువంటి దేశంలో మూడో ప్రపంచ యుద్ధం వస్తుందేమో అనే భయం ప్రపంచం అంతా ఉంది.
ఒక ఆర్థిక మాంద్యంలో ఉంది ప్రపంచం అంతా.
ఇప్పుడు ట్రంప్ గారు మొన్న ఎన్నికైన తర్వాత ఆయన మొట్టమొదటిగా మాట్లాడినటువంటి మాటని ప్రపంచ యుద్ధాన్ని నివారించడానికి నేను సాయశక్తులా ప్రయత్నం చేస్తానని ఓపెన్గా చెప్పాడు. అంటే ఒక అమెరికా అధ్యక్షుడే ప్రపంచ యుద్ధాన్ని అవుతుందేమో అనే భయాందోళనలు వెలిబుచ్చినప్పుడు అందులో కారణం లేకుండా ఉండటానికి వీల్లేదని అనుకోవటానికి లేదు. ఎక్కడో రష్యా ఉక్రెయిన్ వారు జరిగితే మనకు వచ్చేటటువంటి పామాయిల్ ధరలు పెరిగినాయి కదా, దిగుమతులు మన అన్ని కాస్ట్లీ అయిపోయినాయి, వాటి మీద శాంక్షన్స్ ఉన్నాయి. ఇవాళ సిరియాలో కానీ ఇరాన్లో కానీ యుద్ధ వాతావరణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబోయేటటువంటి రోజుల్లో వాటిని కనుక నివారించకపోతే తప్పనిసరిగా జీవనం చాలా కాస్ట్లీ అయ్యేటటువంటి ప్రమాదం ఉంది. అందులో మన దేశంలో దాదాపు యాభై అరవై శాతం పైబడే దిగువ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు, అనార్గనైజ్డ్ సెక్టార్లో పనిచేసుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళకి డైలీ వేజ్ ఎర్నర్స్, వాళ్ళ యొక్క జీవితం దుర్భరంగా కనుక కాకుండా నివారించాలంటే ఫస్ట్ ఇంటర్నేషనల్గా ఒక రకమైన వాతావరణం, ఇంటర్నేషనల్గా కూడా ఇవన్నీ జాబ్ రిడెండెన్సీ పెరిగింది. అక్కడ అనేక దేశాల్లో ఉద్యోగాలు తొలగింపుకుని గురవుతున్నాయి. అదే రకంగా మందగమనం చాలా, ఇన్ఫ్లేషన్ అనేది విపరీతంగా పెరిగింది. వాటి ప్రభావం ఎంతో కొంత మన దేశం మీద ఉంది అని అంటే అగ్రికల్చర్ సెక్టార్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే కోవిడ్ సమయంలో కూడా దేశానికి ఆర్థికంగా సహాయం చేసింది అగ్రికల్చర్ సెక్టార్. సో ఆ సెక్టార్ని మరింతగా బలోపేతం చేయాలి. అరవై ఐదు డెబ్బై శాతం మంది ప్రజలు ఆధారపడినటువంటి రంగం అగ్రికల్చర్ రంగం ఖచ్చితంగా ఉండాలి.
కేటాయింపులు కూడా ఎక్కువగా ఉండాలి,
రికార్డ్ చూసి మనం ఆనందించాల్సింది ఏంటంటే నైన్టీన్ సిక్స్టీ నైన్లో బ్యాంకులు జాతీయమైనప్పుడు కేవలం వంద కోట్ల రూపాయలు మాత్రమే అగ్రికల్చర్ రుణాలు ఇవ్వబడ్డాయి. ఇవాళ ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయల రుణాలు ఇచ్చారు. అందుకని ఎంతగా మనం అగ్రికల్చర్ రంగానికి ఫైనాన్షియల్గా ఊతమిస్తే అంత బెనిఫిట్ పొందుతాం. అందుకని ఎక్కువ మంది ఆధారపడినటువంటి ఆ రంగాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, దాని మీద ఇంకా పంప్ చేయాలి. రైతుల యొక్క కోరికలన్నీ కూడా వాటిని తీర్చేటటువంటి విధంగా మనం ఉండాలి. ఆ డైరెక్షన్లో పనిచేయాలి ప్రభుత్వాలు.
కూర్మనాథ్ గారు, తెలంగాణ రాష్ట్రానికి ఈ బడ్జెట్లో ఏ మేరకు నిధులు ఇస్తారనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి అంశం. ఇప్పటికే అనేక ప్రతిపాదనలు ఉన్నటువంటి అంశాలు ఉన్నాయి. మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక కొత్త పథకాలు గ్యారంటీల రూపంలో ముందుకు వచ్చింది. ఈ పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ బడ్జెట్ ఏ విధంగా శక్తిని అందించబోతోంది?
తెలంగాణ ప్రభుత్వం చాలా రోజులుగా ఎదురు చూస్తుందండి కేంద్రం ఇచ్చే సపోర్ట్ కోసం.
అవును
నేనైతే ఒక నాలుగైదు రంగాల్లో తెలంగాణకి నిధులు ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నానండి. ముఖ్యంగా వ్యవసాయ రంగం, వ్యవసాయ రంగంలోనే ఇరిగేషన్కి సంబంధించిన కూడా కేటాయింపులు ఉంటే అది వ్యవసాయానికి కూడా పనికొస్తుంది. తర్వాత విద్య, ఆరోగ్యం, మౌలిక సదుపాయాలు.
అవును
ముఖ్యంగా ఉన్నత విద్య తెలంగాణలో గత పదేళ్లలో చాలా వెనుకబడి ఉందండి. చాలా యూనివర్సిటీల్లో సరైన ఉపాధ్యాయులు లేక, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక చాలా సమస్యల్లో ఉంది. ఉన్నత విద్య ఒక రకంగా చూస్తే ఒక సంక్షోభంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అన్ని యూనివర్సిటీలకి నిధులు ఇవ్వగలిగిన పరిస్థితిలో లేదు. సో కేంద్ర ప్రభుత్వం దీనికి ఏమైనా సహాయం చేస్తే బాగుంటుంది. అన్నిటికీ ఒకేసారి సాధ్యం కాకపోయినా ఒకటో రెండో యూనివర్సిటీలకి దశల వారీగా ఇస్తే బాగుంటుంది. మూడోది ఆరోగ్యం అండి. ప్రాథమిక ఆరోగ్యానికి సపోర్ట్ కావాలి. అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తే బాగుంటుందండి.
రైట్.
ఈ మూడు నాలుగు రంగాల మీద ఫోకస్ చేసి కొంచెం ఎక్కడో చోట స్టార్ట్ చేస్తే చాలా ఉపయోగపడుతుందండి.
రాంబాబు గారు, దేశ ఆర్థిక వ్యవస్థలో బ్యాంకింగ్ రంగానికి చాలా ముఖ్యమైన, గుణాత్మకమైన, నిర్ణయాత్మకమైనటువంటి పాత్ర ఉంటుంది. అయితే ప్రస్తుతం ఏ రంగాలకు కనుక రుణాలు ఇచ్చినట్లయితే దేశ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది? ఈ విషయంలో బ్యాంకులు ఎలాంటి క్రియాశీలక పాత్ర పోషించాలి?
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కనుక మనం చూస్తే కేవలం భారతదేశంలో మాత్రమే అత్యధిక సంఖ్య బ్యాంకులన్నీ కూడా ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడ కూడా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి బ్యాంకులు కనిపించవు. ఎందుకని ప్రభుత్వ రంగంలోకి మళ్లించబడ్డాయి? ఇక్కడ ప్రజల యొక్క డిపాజిట్స్ ఎక్కువ ఉన్నాయి. అదే రకంగా ప్రభుత్వాల యొక్క కార్యక్రమాలు కూడా ప్రజల కోసం చాలా ఉన్నాయి ఇక్కడ. సో ప్రభుత్వాల యొక్క కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వ రంగ బ్యాంకులు చాలా ఉపయోగపడతాయి. ముద్రా లోన్స్ అని ఇవ్వాలన్నా లేదా జనధన ఖాతాలన్నా వీటన్నిటికీ బీద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలన్నీ కూడా వీటి ద్వారానే జరుగుతాయి. అందుకని ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని మరింత బలోపేతం చేయడానికి వాళ్ళకి ఏదైతే ఎన్పిఎల్ సమస్య ఏదైతే ఉందో వాటిల్ని తక్షణమే లీగల్గా పరిష్కరించాలి. సో లీగల్గా పరిష్కరించకపోతే ప్రజలు దాచుకున్నటువంటి డబ్బు ఎన్పిఎల్ రూపంలో తిరిగి రాకపోతే కొత్తగా వాళ్ళు అడ్వాన్సెస్ ఇవ్వటం అనేది చాలా కష్టం. ఇవాళ మనం చూస్తే రెండు వందల యాభై లక్షల కోట్ల రూపాయల డిపాజిట్స్ ఉన్నాయి ఇండియన్ బ్యాంకింగ్ రంగంలో. అవి దాదాపుగా రెండు వందల లక్షల కోట్ల రూపాయల రుణాలు ఇచ్చిన తర్వాత పది లక్షలు పదిహేను లక్షల కోట్ల రూపాయల రుణాలు రికవరీ రాకపోతే బ్యాంకుల యొక్క లాభదాయకత తగ్గి తిరిగి కొత్తగా రుణాలు ఇవ్వడానికి ఇబ్బంది పడే పరిస్థితి. అందుకని చట్టాలను కొద్దిగా ఫేవరబుల్గా మలిచి అదే రకంగా వన్ టైం సెటిల్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా త్వరితగతిన కనుక ఇంప్లిమెంట్ చేసి ఆ రుణాల రికవరీ అయితే కొత్త రుణాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా ఎక్కువ విరివిగా రుణాలు ఇవ్వటం వల్ల కొన్ని ఇండస్ట్రీస్ బాగుపడతాయి. రుణాలు ఇవ్వకుండా ఇండస్ట్రీస్ ఆన్ their own మాత్రమే వెళ్ళాలి అని అంటే సాధ్యం అయ్యేటటువంటి పరిస్థితి కాదు ఇక్కడ. అందుకని వాళ్ళు రుణాలు ఇచ్చేటట్టుగా ప్రభుత్వాలు ఏదైతే మార్గదర్శకాలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా ఇస్తూ వస్తున్నాయో వాటి రికవరీ కూడా ప్రత్యేకమైనటువంటి చట్టాలు కనుక కేర్ తీసుకోకపోతే ఎక్కడెక్కడైతే లెండింగ్ ఉంటుందో అక్కడ ఎన్పిఎల్ ఉంటాయి, ఉండి తీరుతాయి, అందులో సెకండ్ థాట్ లేదు.
అవును
రుణాల రికవరీకి సరైనటువంటి మెకానిజం కనుక ఉంటే తప్పనిసరిగా ఇండియన్ బ్యాంకింగ్ రంగం అనేటటువంటిది అనేక మంది యువ పారిశ్రామికవేత్తలకి, చదువుకునేటువంటి వ్యక్తులకి, ముఖ్యంగా టెక్నాలజీ టెక్నాలజీని హండ్రెడ్ పర్సెంట్ అడాప్ట్ చేసుకోకుండా ఏ దేశం కూడా ముందుకు వెళ్ళదు. టెక్నాలజీ రంగంలో మన దగ్గరున్న యువతకు ఉన్నటువంటి ఆ ఆలోచన శక్తి చాలా అద్భుతమైనటువంటి శక్తి ఉంది. అందులో యువతతో నిండినటువంటి దేశం ఇది. సో ఈ యువతతో నిండినటువంటి దేశంలో టెక్నాలజీ రంగానికి విరివిగా రుణాలు ఇస్తూ వాటి రికవరీకి కూడా ప్రత్యేకమైనటువంటి చట్టాల రక్షణ కనుకుంటే తప్పనిసరిగా బ్యాంకులు కోరికలు తీర్చే అవకాశాలు ఉంటాయి.
చాలా మంచి పాయింట్ అండి. రికవరీలు అనేవి చాలా ముఖ్యం అండి.
అవును
ఎన్నో సంవత్సరాలు నాంచుతూ ఆ బ్యాంకుల్ని ఆ మొండి బకాయిలుగా ఉండి వాటి పిఎండ్ఎల్ మీద చాలా సమస్యలు వస్తున్నాయి. రికవరీకి మీరు చెప్పిన మార్పులు చాలా మంచివి. అలాగే విల్ఫుల్ డిఫాల్టర్స్, కావాలని ఎగ్గొడుతున్న వాళ్ళ మీద చర్యల్ని వేగవంతం చేస్తే ఒకటి డబ్బులు వెనక్కి వస్తాయి, రెండోది ఆ తప్పులు చేయడానికి కావాలని చేసే వాళ్ళ సంఖ్య కూడా తగ్గే అవకాశం ఉందండి.
పాస్ట్లో మనం జరిగినటువంటి వాటిని ఒక పాఠం కింద మనం తీసుకుంటే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా జరిగిన గ్లోబల్ మెల్ట్ డౌన్, దానివల్ల అమెరికా లాంటి దేశాల దగ్గర నుంచి చిన్న చిన్న దేశాల్లో కూడా బ్యాంకులు ఫెయిల్ అయిపోయినాయి. ఎందుకని ఫెయిల్ అయినా? ఇచ్చినటువంటి రుణాలు రికవరీ కాక. భారతదేశంలో మాత్రం ఒక్క బ్యాంక్ కూడా ఫెయిల్ అవ్వలేదు రెండు వేల ఎనిమిది గ్లోబల్ మెల్ట్ డౌన్లో. ఎందుకని? ఇక్కడ పబ్లిక్ సెక్టార్ రంగం ఇన్సులేట్ అయ్యింది అక్కడంతా కూడా. అంటే మనకి మాత్రమే ప్రత్యేకంగా సూటబుల్గా ఉండే రంగం ఇది. ఇదే రంగం వేరే దేశాల్లో సూటబుల్ అంటే కాదు కాదు అది. ఎందుకంటే ఇక్కడ ఎకనామికల్ ఇంబ్యాలెన్సెస్ ఎక్కువ ఈ దేశంలో. సో వాళ్ళకు ఊతం ఇస్తున్నటువంటి రంగాన్ని కాపాడుకోవాలంటే ఆ రంగం ఈ రుణాల రికవరీలో సఫర్ కాకుండా చూడాలి. సత్వరమే చట్టాలు వాళ్ళ రక్షణలోకి రావాలి. లెండింగ్ ఆపకూడదు, లెండింగ్ ఇస్తూనే ఉండాలి. బట్ రికవరీ మాత్రం సక్రమంగా ఉండేటట్టు చూస్తే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో మనకున్నటువంటి ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఎక్కడ మన దేశంలో జరగకుండా ఉండాలంటే ప్రభుత్వాలు మాత్రం సీరియస్గా ఆలోచించాలి.
ఒకసారి బ్యాంకింగ్ రంగం నుంచి రైల్వే రంగానికి వెళ్ళొద్దాం. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి ఇప్పటికే అనేక కొత్త ప్రాజెక్టులు ప్రతిపాదనలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులతో పాటుగా రిపేర్లకు సంబంధించి, అట్లాగే అదనంగా లైన్ల నిర్మాణానికి సంబంధించి అంచనా ప్రకారం దాదాపుగా ఎనభై మూడు వేల ఐదు వందల నలభై మూడు కోట్లు అవసరం అవుతాయి. మరి ఇప్పటి వరకు అసలు రైళ్లతో అనుసంధానం లేని జిల్లాలు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది జిల్లాలు ఉన్నాయి. వనపర్తి, నాగర్ కర్నూలు, సూర్యాపేట, నిర్మల్, సంగారెడ్డి, భూపాలపల్లి, ములుగు ఇలా ఈ ప్రాంతాలకు ఇప్పటిదాకా రైలు కనెక్టివిటీ లేదు. మరి ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ రైళ్ల అభివృద్ధికి సంబంధించి, కొత్త రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి ఎలాంటి ప్రతిపాదనలు చేసింది? మరి బడ్జెట్లో అవి ఎంతవరకు ప్రతిఫలించే అవకాశం ఉంది?
రెండు విషయాల్లో కేంద్ర ప్రభుత్వం సహాయం చేయొచ్చు. ఒకటి, ఇప్పటిదాకా కొన్ని ప్రాజెక్టులకు అనౌన్స్ చేసిన తర్వాత కొన్ని టోకెన్గా అనౌన్స్ చేస్తారు. సో that ఇట్లా మేము ప్రారంభించబోతున్నాం, మా ఇంటెంట్ ఉంది అని చెప్పడానికి కొన్ని అనౌన్స్ చేస్తారు. అవి అవసరం ఉందని తేలింది కాబట్టి వాటి మీద ప్రత్యేకమైన కేటాయింపులు చేయాలండి. వాటిని వేగవంతం చేయడానికి, ఆ ప్రాజెక్టులను అమలు చేయడానికి అనుకూలమైన నిధుల్ని ఇవ్వాలి. తర్వాత మీరు అన్నట్టు ఇప్పటిదాకా కనెక్టివిటీ లేని వాటికి దశల వారీగానైనా కనెక్టివిటీ ఇచ్చేటట్టు ఉంటే బాగుంటుంది, వేరే లైన్లకి కనెక్ట్ చేసేటట్టు, లేదా ఏ రైల్వే స్టేషన్లకైతే అనుసంధానం చేయాలో అక్కడికి ప్రజా రవాణా అయినా ఎక్కువగా ఉండేటట్టు చూడాలి.
రాంబాబు గారు, జీడిపి అనేది స్థిరంగా వృద్ధి చెందాలంటే ప్రభుత్వం మౌలిక సదుపాయాల కల్పనకు చాలా ముఖ్యమైన కేటాయింపులు జరపాల్సిన అవసరం ఉంది. మరి మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి ఎలాంటి కీలకమైన కేటాయింపులు ఈ బడ్జెట్లో కనిపించే అవకాశం ఉందంటారు?
మౌలిక రంగంలో ఓడరేవుల అభివృద్ధి అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చీపెస్ట్ మోడ్ ఆఫ్ వాణిజ్యం అదంతా కూడా. సో అనేక దేశాలకి కనెక్టివిటీ ఉండేటటువంటి వాటిలలో ఆ వాణిజ్యాన్ని కనుక మనం ఎంకరేజ్ చేస్తూ కనుక వెళ్ళిన మాట అయితే వాణిజ్యపరంగా మనం ఇక్కడి నుంచి చేసేటటువంటి ఎగుమతులు చాలా తక్కువ ఖర్చుతో చేసే అవకాశం, దాని ద్వారా ఒక రకమైనటువంటి ఆ జీడిపి పెరిగే అవకాశం. అదే రకంగా ఉద్యోగాల కల్పన, అనేక మంది యువత నిరుద్యోగులుగా ఉండటం అనేటటువంటిది వారి కాంట్రిబ్యూషన్ ఏవి రావటం లేదు. అందుకని వారు వేరే దేశాలకి, చిన్న చిన్న దేశాలకు కూడా వలస కూలీలుగా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు. మనం United Arab Emirates, Saudi Arabia ప్లేసెస్లో చూస్తే ఇక్కడ ఎకానమీని బలపరచాల్సినటువంటి అనేక మంది వాళ్ళ శక్తియుక్తులందరినీ అక్కడ దారిపోస్తున్నారు. మ్యాన్ పవర్ని మనం ఏ రకంగా ఉపయోగించుకుంటాం అనేదే ప్రధానం. ఇవాళ అనేక దేశాల్లో వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ అనేటటువంటిది, ఆ ఏజ్ అనేటటువంటి చూస్తే ఓల్డ్ ఏజ్లోకి వెళ్ళిపోయిన దేశాలు చాలా ఉన్నాయి. అక్కడ యువత తక్కువగా ఉండి యువతను వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటుంటే మనం ఇక్కడ కంట్రీ ఎకానమీని పెంచేటటువంటి, ఆ జీడిపిని పెరిగేటటువంటి ఆధారం ఉన్న యువతని మనం సరిగా ఉపయోగించుకోలేకపోతున్నాం అనేటటువంటిది ఉంది అక్కడ.
అయితే తాజా గణాంకాలు కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే గత నవంబర్ నాటికి మౌలిక రంగానికి సంబంధించిన కేటాయింపులు దాదాపుగా నలభై ఆరు శాతం మాత్రమే నిధులు మాత్రమే ఖర్చు అయినట్టుగా గణాంకాలు చెప్తున్నాయి. మరి నిధుల్ని పూర్తి స్థాయిలో మౌలిక రంగానికి ఖర్చు చేసే విషయంలో ఎలాంటి గుణాత్మకమైన చర్యలు అవసరం అంటారు?
ఇన్కమ్ అనేటటువంటిది పెంచుకోకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగానికి కేవలం అప్పుల ద్వారా మాత్రమే మనం ఇన్వెస్ట్ చేయాలని అంటే బడ్జెట్ రూపకల్పనకు మాత్రమే పరిమితం అవుతాయి ఇవన్నీ కూడా.
అల్టిమేట్ ఎగ్జిక్యూషన్ రావు. ఎందుకంటే మళ్ళీ మార్కెట్లోంచి అప్పులు తెచ్చుకోవాలి కదా. ఆ రూపంలో కాకుండా మనకున్నటువంటి ఇన్కమ్ని మనం పెంచుకునేటటువంటి ఆదాయం పెంచుకునే మార్గాలు అనేక మంది ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రిపోర్ట్స్ మనం చూసిన బడ్జెట్లో వీళ్ళు చెప్పినా కూడా ఆ ట్యాక్సే సరైన రీతిలో కలెక్షన్స్ కావటం లేదనే ఒక ఆరోపణ చేస్తారు. ట్యాక్స్లు కూడా కలెక్ట్ చేయనప్పుడు మరి ఇన్కమ్ ఎక్కడి నుంచి వెళ్ళాలి? ఇన్కమ్ ఉండదు. అందుకని ప్రభుత్వం యొక్క ఆదాయాల మీద తప్పనిసరిగా దృష్టి పెట్టినప్పుడు మాత్రమే ఈ జీడిపిలు పెరిగే అవకాశం. సెకండ్ థింగ్, జీడిపికి కాంట్రిబ్యూట్ చేసేటటువంటి సెక్టార్లు ఏమున్నాయి? అరవై ఐదు శాతం డెబ్బై శాతం మంది ఆధారపడిన అగ్రికల్చర్ సెక్టార్ ఇరవై ఏడు శాతం మాత్రమే ఎందుకు కాంట్రిబ్యూట్ చేస్తుంది జీడిపిలో? యాభై రెండు యాభై మూడు శాతం సర్వీస్ సెక్టార్ ఎట్లా చేస్తుంది? ఇండస్ట్రియల్ సెక్టార్ గ్రోత్ ఎక్కడిక్కడ? అందుకని ఈ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే నిధులు కావాలి వాళ్ళకి. మనీ అనేటటువంటి అప్పుల రూపంలో కాదు, ఫిస్కల్ డెఫిసిట్ అనేటటువంటిది రెడ్యూస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ డెఫిసిట్ అనేటటువంటి మార్గాన్ని పూడ్చుకోవడానికి అప్పులు కాదు అక్కడ ఆయుధం. ఎందుకని అప్పుల రూపంలో కనుక మీరు డెఫిసిట్ కనుక పూడిస్తే మళ్ళీ వాటిని పే చేసేటటువంటి ఇంట్రెస్ట్ రూపంలో ఇన్కమ్ పోయినట్టు లెక్క. మన లాస్ట్ బడ్జెట్లో చూస్తే ఇరవై ఏడు శాతం ఆదాయాన్ని అప్పులకు మనం పే చేసేటటువంటి ఇంట్రెస్ట్ కింద చూపించారు. అంటే చాలా హారిబుల్ కదా. ఆ రకంగా దేశాలు డెవలప్ కావు. దేశాలు ఏవో ఆర్టిఫిషియల్గా డెవలప్ అయినట్టు మాత్రమే చూపిస్తారు. మన యొక్క ఖర్చుతో మన యొక్క కాంట్రిబ్యూషన్తో మాత్రమే ఈ దేశం డెవలప్ అవ్వాలి అని అంటే ఈ దేశంలో అత్యధిక సంఖ్యలో ఉండేటటువంటి ఎవరైతే, అంటే అత్యధిక సంఖ్య అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆస్తి సంబంధించిన చూస్తే వారి దగ్గర నుంచి ట్యాక్సీలు కలెక్ట్ చేయాల్సిందే. ఆ రూపంలో మనం దాన్ని పెంచుకుంటేనే జీడిపి ముందుకు వెళ్తుంది.
కూర్మనాథ్ గారు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థను కూడా బలోపేతం చేయవచ్చు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వినియోగాన్ని మరింతగా పెంచే దిశగా ఈ బడ్జెట్లో ఎలాంటి చర్యలు అవసరం అంటారు?
గ్రామీణ ఆర్థిక రంగం బలపడాలండి. పరిశ్రమలన్నీ ఏదో ఒకటి రెండు నగరాల చుట్టూ కాకుండా వికేంద్రీకరణ జరగాలి. తెలంగాణనే ఉదాహరణగా తీసుకుంటే తలసరి ఆదాయం కూడా మీకు రంగారెడ్డి జిల్లాలో చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మొత్తం కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఇండస్ట్రీస్, కంపెనీలు అన్నీ అక్కడే ఉంటాయి. అంటే ఆ ఏరియాకి మంచిదే అది. కానీ కొన్ని జిల్లాలు చూస్తే తలసరి ఆదాయం చాలా తక్కువ ఉంటుంది, ఆదిలాబాద్ జిల్లా లాంటివి చూసుకుంటే. సో ఇవి పెరగాలంటే ఏంటంటే ఒక చిన్న టౌన్లో ఒక పరిశ్రమ వస్తే చుట్టుపక్కల ఉపాధి రంగం ఒక్కొక్క జాబ్కి మూడు నాలుగు పరోక్ష జాబులు వస్తాయండి. కాబట్టి ఒకటి మ్యానుఫ్యాక్చర్ రంగంలో మనకి ఏదైనా కొత్త కంపెనీ ఏమైనా వస్తే దాన్ని హైదరాబాద్ చుట్టూనే కేంద్రీకరించకుండా విలేజెస్కి పంపిస్తే అదొక మార్గం అండి. రెండోది, అగ్రికల్చర్ ఉత్పత్తులు చాలా వస్తున్నాయి మనకి. యాజ్ it is ఆ గింజల్నే మనం అమ్మితే వాటి నుంచి మనకు వచ్చే రిటర్న్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి వాల్యూ యాడెడ్ సర్వీసులు మనం ఏమైనా పెంచగలిస్తే, ఆ వ్యవసాయ ఉత్పత్తుల నుంచి మనం ఏమైనా వాటిని ప్రాసెస్ చేసి మినిమం బేసిక్ ప్రాసెస్ చేసినా దాని వాల్యూ అమాంతంగా పెరిగిపోతుంటుంది. ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే ప్రత్యక్షంగా జాబులు రావడమే, ఉపాధి కలగడమే కాకుండా పరోక్షమైన జాబులు కూడా వస్తాయి.
రాంబాబు గారు, ప్రధానంగా బడ్జెట్ అనగానే ఉద్యోగులు ఆసక్తిగా గమనించే అంశం ఆదాయపు పన్నుకు సంబంధించి. రానున్న బడ్జెట్లో ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచి వేతన జీవులకు ఏదైనా ఆర్థిక వెసులుబాటు కల్పించే అవకాశం కనిపిస్తోందా?
అంటే ఎక్కువగా వాళ్ళ యొక్క ప్రామిసుల ప్రకారం అంత జరుగుతున్నట్టుగా ఇంతవరకు కనిపించలేదు మనకి. ఎన్నికల ముందు చేసినటువంటి వాళ్ళ యొక్క హామీల ప్రకారం కనుక చేస్తే తప్పనిసరిగా ఈ నాలుగు స్లాబుల్లో ఫస్ట్ స్లాబ్ ఏదైతే ఉందో ఈ న్యూ ట్యాక్స్ రెజీమ్లో పది లక్షల వరకు నో ట్యాక్స్ అనేటటువంటి దాన్ని పీపుల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు విత్ రిబేట్ పది లక్షల వరకు. స్టాండర్డ్ డిడక్షన్స్ని పెంచాలి అనేటటువంటిది యాభై వేల రూపాయలుగా ఉండేది దాదాపు వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు పెంచాలి అనేటటువంటి వేతన జీవులు కోరుకుంటున్నారు. సో ఇది వేతన జీవులకు ప్రత్యేకమైనటువంటి డిడక్షన్స్ మిగతా వాళ్ళకి కాదు కాబట్టి బట్ కొంతమేరకు ఆ రకమైనటువంటి వెసులుబాటు కనుక కల్పిస్తే సేవింగ్స్ అనేటటువంటి పెరిగే అవకాశం ఉంది.
ఫిబ్రవరి ఒకటవ తేదీన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఎనిమిదోసారి ప్రవేశపెట్టే బడ్జెట్లో ఎలాంటి ప్రాధాన్య అంశాలపై దృష్టి పెట్టాలి, ఎటువంటి కేటాయింపులు జరపాలి, అట్లాగే వ్యవసాయ రంగానికి, పారిశ్రామిక రంగానికి ఎటువంటి కేటాయింపులు చేయాలి, అట్లాగే వృద్ధి రేటు పెంచే దిశగా ఎటువంటి చర్యలు చేపట్టాలి, వ్యవసాయ రంగాన్ని ఏ విధంగా బలోపేతం చేయాలి, అట్లాగే ఆదాయ పన్ను విషయంలో ఎటువంటి దృష్టి సారించాలి, ఎంఎస్ఎంఈ సెక్టార్కి సంబంధించి ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఇలా ఎన్నో విశేషాలని ఈనాటి మన చర్చా కార్యక్రమంలో సమగ్రంగా విశ్లేషించారు రాంబాబు గారు. అలాగే కూర్మనాథ్ గారు మీకు ప్రత్యేకంగా ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంచనాలు ప్రాధాన్యాలు అనే అంశానికి సంబంధించిన ప్రత్యేక చర్చా కార్యక్రమం. ఈ చర్చా కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దాం. నమస్కారం.
మీరింతవరకు కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అంచనాలు ప్రాధాన్యాలుపై చర్చాగోష్ఠి విన్నారు. ఇందులో పాల్గొన్నవారు ఆర్థిక అంశాల విశ్లేషకులు బిఎస్ రాంబాబు గారు, సీనియర్ పాత్రికేయులు కెవి కూర్మనాథ్ గారు, అనుసంధానకర్త డాక్టర్ కావూరి రాజేష్ పటేల్, సహకారం ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్ భిక్షా కేథావత్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.